పహల్గాం అటాక్ తర్వాత నేను ఒక వీడియో వేసిన స్టార్ జీరోలు అని ఒక ప్రోగ్రామ్ దాంట్లో ఒక ఐదు మంది స్టార్స్ వాళ్ళు రియాక్ట్ అయిన విధానం ఈ పేహల్గా అటాక్ గురించి వాళ్ళు ఎట్లా పెట్టిండ్రు పోస్ట్ అనే దానిపైన ఒక చిన్న చర్చ జరిగింది ఈ ప్రోగ్రామ్ని చూసి లక్షల మంది నన్ను సపోర్ట్ చేస్తూ చాలా మంచి పాయింట్ గురించి మాట్లాడినవు నిజంగా వాళ్ళు ఎందుకు ఇట్లా రియాక్ట్ అవుతుర్రు కరెక్టే కదా నువ్వు చెప్పింది అని చెప్పేసి సపోర్ట్ చేస్తుండగా కొంతమంది లైక్ కొన్ని వందల మంది ఈ స్టార్ జీరోలు ఏ విధంగా అయితే రియాక్ట్ అయ్యారో సేమ్ అదే విధంగా రియాక్ట్ అయ్యారు ఇంకా చెప్పాలంటే కొంచెం ఎక్కువనే రియాక్ట్ అయ్యారు ఆ విధంగా రియాక్ట్ అయిన వాళ్ళందరికీ ఇంకా ఆ స్టార్ జీరోలకి అందరికీ కలిపి గడ్డి పెట్టబోతున్నా యాక్ట్ ఆఫ్ వైలెన్స్ గ్రూప్ ఆఫ్ యానిమల్స్ బెల్లం ముక్క బంక చెక్క మన దేశం మీదకి ఎవడన్నా వస్తే ఇట్లా కాదు రియాక్ట్ అవ్వాల్సింది ఎవడన్నా మనని అటాక్ చేస్తే ఇట్లా కాదు పోస్టులు పెట్టాల్సింది ఈరోజు చెప్తున్నా కదా పాకిస్తాన్ సెలబ్రిటీస్ యాక్టర్స్ ఉన్నారో స్టార్ యాక్టర్స్ వాళ్ళు పెట్టిర్రు చూపిస్తాన ఇండియా తిరిగి పాకిస్తాన్ పైన అటాక్ చేయంగానే వాళ్ళ రియాక్షన్ ఎట్లుందో చూడుండి ఫస్ట్ ది ఫైమ్ అష్రఫ్ పాకిస్తాన్ క్రికెటర్ తెలుసు కదా మీకు పాకిస్తాన్ లాంచ్ ఆపరేషన్ సోహాగ్రాత్ అంట ఇగో ఇది చూడండి ఒకసారి వీడు ఇది కూడా పెట్టిండు ఇది చూడండి ఇది చూస్తే ఒళ్ళు మండుతుంది న్యూ చాప్టర్ బిగిన్స్ అని చెప్పేసి ఇండియన్ విమెన్కి ఎవరికైతే భర్తలు ఇప్పుడు చనిపోయినరో వాళ్ళకి పాకిస్తాన్ ఆర్మీ ఓడు ఇక్కడ సింధూరం దిద్దుతుండు మనము ఆపరేషన్ సింధూర్ అని పెడితే వీడు ఆపరేషన్ స్వాగ్రాత్ అని పెట్టిండు అంటే శోభన రాత్రి అని అర్థం అంటే గిది ఇలా బలుపు చూసిండ్రా వాళ్ళ దేశం మీద వాళ్ళు అటాక్ చేసిన తర్వాత తిరిగి అటాక్ చేస్తేనే వీళ్ళ రియాక్షన్ ఇట్లుంది అంటే ఇంత సంస్కారం లేకుండా మన ఎందుకు మాట్లాడలేదు అని నేను అడుగుతలేను ఇట్లా సంస్కారం లేకుండా మాట్లాడాలి అనేది కూడా నా ఉద్దేశం కాదు కానీ మన దేశం మీదకి వచ్చినప్పుడు మనని అటాక్ చేసినప్పుడు సైలెంట్గా మనంతలో మనం ఉన్నప్పుడు మనకి ఎంత ఒళ్ళు మండాలి మనం ఎంత గట్టిగా మాట్లాడాలి కానీ ఎంత న్యూట్రల్గా ఎంత కామన్గా మాట్లాడుతున్నారు ఎంత పాలిష్డ్గా మాట్లాడుతున్నారు మనోళ్ళు నా బాధ ఏంటి అంటే ఇట్లా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు కానీ చూసిరు కదా ఆపరేషన్ స్వాగ్రాత్ శోభన రాత్రి అని ఇట్లా దరిద్రంగా పోస్ట్ పెట్టిన వాళ్ళ పైన అయినా రియాక్ట్ అవ్వాలి కదా మనోళ్ళు ఇవి రియాక్ట్ గారు నెక్స్ట్ ఫాతిమా బుట్టో ఈమె ఒక పాకిస్తానీ రైటర్ పెట్టిందంటే ఇండియా స్ట్రైకింగ్ మల్టిపుల్ సైట్స్ ఇన్ పాకిస్తాన్ అని ఇట్లా ఫస్ట్ లైనే అది పెట్టింది ఇప్పుడు ఆలోచించి మనోళ్ళు ఎవరన్నా ఒకరు టెర్రరిస్ట్ అటాక్ ఆన్ ఇండియా ఆన్ ఇండియన్స్ అని పెట్టింద్రా ఒక్కల ఇదే నేను చెప్పేది ఎంత క్లారిటీ మెయింటైన్ చేస్తారో చూడాలి ఇంకా ఉంది చెప్తా టు డేట్ దే హావ్ ప్రొవైడెడ్ జీరో ఎవిడెన్సెస్ టు సబ్స్టాన్షియేట్ దేర్ వైల్డ్ క్లెయిమ్స్ మేకింగ్ దమ్ రోగ్ యాక్టర్ చూసిండ్రా అసలు దేనికి సాక్ష్యమే లేదంట అంటే మన దగ్గర ఏదైతే అటాక్ జరిగిందో దానికి సాక్ష్యమే లేదంటే లేదా మీరు ఎవరు చూడలేదా వీడియోలు ఏమతమని అడిగి మరి నువ్వు హిందూవా ముస్లింవా అని అడిగి మరీ షూట్ చేసింది చూడలేదా రోగ్ అని రోగ్ అని అంటుంది రోగ్ యాక్టర్ అని అంటుంది చూసారు కదా అంటే వాళ్ళు ఏది పెడితే అది పెట్టుకోవడమే కాకుండా ఇంకా ఉంది నేను చెప్తా సీరియస్లీ కావర్డ్లీ మే అల్లా ప్రొటెక్ట్ అవర్ కంట్రీ మే బెటర్ సెన్స్ ప్రివీల్ ఆమిన్ అని పెట్టిందే కాక ఈవనే ఇంకో పోస్ట్ కూడా పెట్టింది వన్ ఆఫ్ ది విక్టిమ్స్ ఆఫ్ ది ఇండియాస్ అగ్రెషన్ ఇస్ అ చైల్డ్ ఎవరో చిన్నపిల్లల్ని అంటే ఆర్మీ వాళ్ళు బయటకు వచ్చి ఇగో చిన్న పిల్లల్ని చంపుతుంది ఇండియా సంటి పిల్లలు నిద్రపోతుంటే వాళ్ళ మీద మిజైల్స్ వేసిన రు వాళ్ళు అని చెప్పి ఒక్క పుకార్ లేపంగానే ఆ పుకార్ని పట్టుకొని వీళ్ళందరూ ఏమో ఇట్లా రియాక్ట్ అవుతున్నారు మనోళ్ళు కళ్ళ ముందు వీడియో కనిపిస్తుంటే ఎవరు నువ్వు ఏ మతం అని అడిగి చంపుతుంటే ఒక్క రియాక్షన్ చక్కగా లేదు అంటే ఇంత రక్తం మరుగుతలేదు దేశములు కాదా మీరు ఈ దేశములు కాదా పదాలు వెతుక్కుంటున్నారు ఏం మనుషులు నెక్స్ట్ పోస్ట్ మహిరా ఖాన్ ఇవి అందరికీ తెలుసు ఈమెకి ఇండియన్ ఫాలోవర్స్ ఎక్కువ రైజ్ అని షారుఖ్ ఖాన్ సినిమా ఉంది కదా ఆ సినిమాల హీరోయిన్ ఈమె ఈమె పాకిస్తానీ ఈమె పెట్టిన పోస్ట్ చూడండి వెన్ మై కంట్రీ పాకిస్తాన్ ఇస్ ఇన్స్టెంట్లీ బ్లేమ్డ్ వితౌట్ ఎనీ ఎవిడెన్స్ తర్వాత ఆమె పెట్టాల్సింది పెట్టి కింద కూడా ఇది చాలా ముఖ్యమైనది అండర్లైన్ చేసి పెట్టిన మై పాకిస్తాన్ ఐ లవ్ యూ పాకిస్తాన్ జిందాబాద్ పాకిస్తాన్ ఫెయిందాబాద్ చూసా మై పాకిస్తాన్ ఐ లవ్ యూ ఎంత కషిగా పెట్టుకుంది అలా కంట్రీ పైన ఎంత ప్రేమతో పెట్టుకుంది మరి ఈమెతో కలిసి యాక్ట్ చేసిన మన ఇండియన్ యాక్టర్ షారుఖ్ ఖాన్ బాలీవుడ్ కా బాద్షా మరి ఈయన పోస్ట్లో ఎక్కడైనా టెర్రర్ అటాక్ అని గాని ఐ లవ్ ఇండియా అని గాని హిందుస్థాన్ అని గాని పెట్టిండ మరి ఈమె పక్కన యాక్ట్ చేసినందుకన్నా ఇంత తెలివి సిగ్గు రాలేదు ఆయనకి మరి నెక్స్ట్ ఈమె కూడా ఒక యాక్ట్రెస్ మబ్రా హుకేన్ అని వాళ్ళ యాక్ట్రెస్ అనమాట ఆమె పెట్టినది మన వాళ్ళు పెద్ద పెద్ద కవిత వాళ్ళు రాస్తారు కదా ఈమె సింపుల్ గా రెండే లైన్లల్లో ఎంత నీట్గా మ్యాటర్ కన్వేటెడ్ రాసిందో చూడండి strongly condemn india's cowardly attack on pakistan innocent civilians have lost their lives may allah protect us all may sense prevail ya allah ho ya afizo pakistan zindabad చూసిండ్రా ఇందాక నేను చెప్పిన గుర్తుంది కదా స్టార్టింగ్ లా వందల మంది కింద రియాక్ట్ అయినరు ఈ స్టార్ జీరోలు ఏ విధంగా అయితే రియాక్ట్ అయ్యారు వాళ్ళని సపోర్ట్ చేసుకుంటే రియాక్ట్ అయినరు అని ఆ వందల మంది కామెంట్లు వాళ్ళకి చెప్తున్నా నేను మీరు ఏమన్నారు మై నేషన్ అని పెడితే ఏమైతే తప్పు నీకు ఇంగ్లీష్ రాదా నువ్వు చదువుకోలేదా అన్నారు నన్ను అసలు ఇండియా అని అనకపోతే ఇండియా అని మెన్షన్ చేయకపోతే నీకేం నొప్పి అవుతుంది అని అడిగారు సెన్స్ లేకుండా ఇందాకామె మై కంట్రీ పాకిస్తాన్ ఐ లవ్ యూ అని పెట్టుకుంది ఈవెన్ ఏమో ఇంత క్లియర్ గా ఇండియా కోవడ్లీ అటాక్ అన్ పాకిస్తాన్ పాకిస్తాన్ జిందాబాద్ అని పెట్టుకుంది ఎవరైనా మన దేశం పేరెత్తి గర్వంగా చెప్పుకునే సందు ఎక్కడ దొరుకుతుందా దొరకకపోతే దొరికించుకొని మరి ఐ లవ్ మై కంట్రీ అని చెప్పుకుంటారు కానీ మనోళ్ళు ఉన్నారు చూసారు కదా అసలు దొరికినా కూడా అలాంటి ఆపర్చునిటీ వచ్చినా కూడా నేను ఒక ఇండియన్ని ఒక ప్రౌడ్ ఇండియన్ని అని చెప్పుకునే ఆపర్చునిటీ వచ్చినా కూడా నేషన్ అని తప్పించుకున్నారు వైలెన్స్ అని తప్పించుకున్నారు యానిమల్స్ అని తప్పించుకున్నారు అదే నేను ప్రశ్నించింది ఆ వందల మంది కమెంట్లు చేసిన వాళ్ళకి ఇప్పుడన్నా అర్థమవుతుంది అని చెప్తున్నాను నేను ఈ మాట నెక్స్ట్ పోస్ట్ ఈమె కూడా ఒక పాకిస్తాన్ యాక్ట్రెస్సే కుబ్రా ఖాన్ అని ఈమె పోస్ట్ నేను చదువుతా వినుండ్రి నేను ఒకరి కోసం పర్టికులర్ ఒక కోసం ఒక గ్రూప్ కోసం చదవబోతున్నాయి ఇది ఐ సెలబ్రేషన్స్ ఓవర్ అ చైల్డ్స్ డెత్ దిస్ బ్రేక్స్ మై హార్ట్ హుబ్రా ఖాన్ అని పైన హెడ్ కనబడుతుంది కదా ఇప్పుడు కింద చదువుతాం సెండింగ్ టు సోల్జర్స్ ఫైటింగ్ ప్రొటెక్ట్ అస్ ఆఫ్టర్ అల్లా వి ఆర్ కౌంటింగ్ ఆన్ యూ అండ్ ప్రౌడ్ ఆఫ్ యూ థ్యాంక్ యూ ఇది వెరీ స్పెషల్లీ సాయి పల్లవి అమ్మా నీ కోసమే చెప్తున్నా నువ్వేమన్నావు వాళ్ళకి మన వాళ్ళు టెర్రరిస్ట్ లా కనిపిస్తారు టెర్రరిస్ట్లు మన వాళ్ళు వాళ్ళకి టెర్రరిస్ట్ కనిపిస్తారు ఎందుకు కనిపిస్తారు టెర్రరిస్ట్ లాగా ఈమె చూడు ఏం పెట్టింది అక్కడ టెర్రరిస్ట్లు టెర్రరిస్ట్ల ఫ్యామిలీలు చచ్చిపోతే వాళ్ళ సావుకి ఆర్మీ వాళ్ళు పోయినరు అయినా కూడా ఈమె ఆర్మీ అనే అంటుంది అలాంటి టెర్రరిస్ట్ అంటలేదు ఫస్ట్లీ అండ్ అల్లా తర్వాత మీరే మాకు దేవుళ్ళు అంటుంది చాలా స్పష్టంగా పెట్టింది సెండింగ్ స్ట్రెంగ్ టు అవర్ సోల్జర్స్ ఫైటింగ్ టు ప్రొటెక్ట్ అర్స్ ఆఫ్టర్ అల్లా అని క్లియర్ పెట్టింది మరి నువ్వేమంటున్నావు మన ఆర్మీ వాళ్ళని మన కోసం చచ్చిపోతున్నోళ్ళని మనని ప్రొటెక్ట్ చేస్తున్నోళ్ళని టెర్రరిస్ట్లు అంటున్నావు ఈమెకు కూడా తెలుసు వాళ్ళు చేసేది ప్రొటెక్షన్ అని అర్థమవుతుందా నువ్వేమంటున్నావు దాన్ని వైలెన్స్ నాకేంటో ఈ వైలెన్స్ అసలు అర్థమే కాదు ఇగో అమ్మా మళ్ళీ ఒకసారి నీకు చెప్తున్నామ్మా సాయిపల్లవి ఇగో ఈమె చూసారు కదా ఆర్టిస్టులం మేము మాకు బార్డర్స్ ఉండవు మాకు ఏమి ఉండవు అని అనుకుంటారు కదా మీరు ఈమె చూడు పాకిస్తాన్ జిందాబాద్ అని ఎంత స్పష్టంగా కింద ఫ్లాగ్ పెట్టి మరీ పెట్టింది in next post to billal abbas khan in a pakistan actor in what india has done today is nothing short of a disgraceful and cowardly act my heart aches for every pakistani family that has lost a loved one today i pray for the souls we have lost ఫర్ ది సేఫ్టీ ఆఫ్ అవర్ పీపుల్ అండ్ ఫర్ ది ఫ్యూచర్ ఆఫ్ పాకిస్తాన్ ఈయన పెట్టింది నాలుగు లైన్లు ఈ నాలుగు లైన్లల్లో మూడు సార్లు పాకిస్తాన్ పాకిస్తానీ ఐ ఫర్ పాకిస్తానీ పీపుల్ హూ లాస్ దేర్ లైట్స్ అని పెట్టిందింత స్పష్టంగా మనోళ్ళు ఓ పెద్ద ఎస్సర్ రేటింగ్ కాంపిటీషన్ పెట్టుకున్నట్టు రాస్తారు కానీ ఎక్కడా కూడా ఇండియన్ ఇండియా పైన అటాక్ అని మాత్రం రాయట్ నెక్స్ట్ పోస్ట్ ఈమె కూడా ఒక హీరోయిన్ హీనా అల్తాఫ్ ఈమె పేరు చీజ్ ద లేడీ ఈమె పెట్టింది పోస్ట్ జబర్దస్త్ పెట్టింది చూడండి పాకిస్తాన్ కండెమ్స్ ది లాస్ ఆఫ్ ఇన్నసెంట్ లైఫ్ బోత్ ఇన్ అవర్ హోమ్ ల్యాండ్ అండ్ యువర్స్ ఆల్ ఐ ఆస్క్ ఇస్ అన్ఫాలో అన్సబ్స్క్రైబ్ అండ్ స్టెప్ బ్యాక్ ఫ్రమ్ దెమ్ అండ్ దోస్ హూ చూస్ టు లివ్ ఇన్ దిస్ కంట్రీ బట్ స్టే సైలెన్స్ వెన్ ఇట్ కమ్స్ టు అవర్ సాయిల్ చూసిందా నాకు ఎంత గర్వంగా అనిపిస్తుంది తెలుసా ఈమె పెట్టిన పోస్ట్ మీద ఎవ్వరికన్నా మన వాళ్ళకి గింత సిగ్గున్నదా అసలు ఏమైనా పెట్టింది చూడుండ్రి ఈ భూమి మీద బతుకుంటా ఈ మట్టి మీద బతుక్కుంటా మన దేశం మీదకి జనాలు వచ్చినప్పుడు నోరు మూసుకొని సైలెంట్స్గా రియాక్షన్ లేకుండా అంటే ఈ దేశంలో పొందాల్సిన లగ్జరీస్ అన్ని పొంది సెలబ్రిటీ స్టేటస్ తెచ్చుకొని ఆస్తులు సంపాదించుకొని ఇన్ని చేసుకొని దేశం మీదకి ఒకడు వచ్చినప్పుడు మిమ్మల్ని ఒయ్యాడ మంటలేరు ఎవ్వరు పోరాడుతున్నోళ్ళ గురించి మాట్లాడుండ్రి ఈ దేశం గురించి మాట్లాడుండ్రి గొప్ప గురించి మాట్లాడుండ్రి అది మాట్లాడకుండా సైలెంట్ గుసనోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అన్ఫాలో చేయమంటుంది అన్సబ్స్క్రైబ్ చేయమంటుంది వాళ్ళ నుంచి దూరం ఉండమంటుంది ఇది ఇది దేశం మీద భక్తి అంటే మనకున్న చూడుండ్రి దేశం మీద భక్తి నెక్స్ట్ ఈమె ఉర్వా హుకేన్ అని పాకిస్తానీ యాక్ట్రెస్ ఆమె ఫోటో కూడా కనబడుతుంది ఈమె ఒక పోస్ట్ పెట్టింది చూడండి అందరు బాగా లిటరీ నో వన్ ఇన్ పాకిస్తాన్ సెలబ్రేటెడ్ పహల్గమ్ ఈవెన్ దో విఆర్ రాంగ్లీ అక్యూజ్డ్ ఫర్ ఇట్ ఆమె ఆ దేశంలో ఉంటుంది కాబట్టి ఆమె అట్లా అండంలో తప్పలేదు అంటే అక్కడ పెహల్గమ్ అటాక్ ఏదైతే జరిగిందో మేమైతే సెలబ్రేషన్ చేసుకుంటలేం దాని మీద కానీ మీరు సింధూర్ ఆపరేషన్ సింధూర్ చేసుకుని సెలబ్రేషన్ చేసుకుంటారు అనేది ఆమె ఉద్దేశం దాని కింద ఏం పెట్టిందో అది కూడా చదువుతున్నా చూడండి స్టాప్ వాచింగ్ దేర్ సిటీ ఫిలిమ్స్ దట్ నెవర్ ఎక్సైటెడ్ వితౌట్ స్మాల్ పార్ట్ మెలిగ్నింగ్ ముస్లిమ్స్ ఆర్ పాకిస్తానీస్ చూశారు కదా ఇది తెలివి చూడండి ఇక్కడ ఏమేమని పెట్టిందో వాళ్ళ సినిమాలు షిట్టి ఫిలిమ్స్ వాటిని చూడడం ఆపేయండి వాళ్ళ సినిమాల పాకిస్తానీ అనే వాళ్ళని అంటే పాకిస్తానీస్ ని అండ్ ముస్లింస్ ని చాలా నీచంగా చూపిస్తారన్న అన్న రేంజ్ లో రాసి కదా సెక్యులర్ దేశం అని అందరినీ నెత్తిన పెట్టుకుంటున్నాం మనము వీళ్ళేమో ఇట్లా ఇట్లా రాస్తున్నారు మన పైన మనోళ్ళు ఇక్కడ పాకిస్తానీ ఆర్టిస్ట్లని ఎంకరేజ్ చేయొద్దు సినిమాలకి అని చెప్పేసి మనోళ్ళు తీసుకొస్తే అదేంది దానికి దీనికి సంబంధం ఏంది అన్నట్టు మాట్లాడింద్రు ఇది మనోళ్ళ తెలివి ఆమెదే ఇంకో పోస్ట్ ఒక రోజు అటాక్ తర్వాత రెండో రోజు అటాక్కి ఆమె మళ్ళా రియాక్షన్ పెట్టింది మళ్ళా పోస్ట్ పెట్టింది అంటే ఒక్కసారితో ఆగిపోలేదు రెండోసారి కూడా చూడుండి వాన్స్ టు ప్రూవ్ అ ఫేక్ ప్రాపగాండా పాయింట్ ఆఫ్ వ్యూ ఫర్ అ మియర్ పొలిటికల్ క్యాంపెయినింగ్ కమింగ్ అప్ డిస్గస్టింగ్ అండ్ స్క్రూ యూ బికాస్ పాకిస్తాన్ జిందాబాద్ అని స్పష్టంగా పెట్టింది అంటే వాళ్ళు ఏడు వందల డ్రోన్లతోని మన పైన దాడి చేసారు రైట్ అయినా కూడా మన వాళ్ళు ఒక్క పోస్ట్ చక్కగా పెట్టలేదు వీళ్ళు ఈమె ముఖ్యంగా ఒక రోజు తర్వాత రెండో రోజు దాడికి కూడా ఒక పోస్టు రెండు పోస్టు రెండిట్లో కూడా పాకిస్తాన్ జిందాబాద్ స్క్రూయూ డిస్గస్టింగ్ ఇలాంటి పదాలు వాడుకుంటా అంటే లిటరల్ ఏంటంటే వీళ్ళు వార్ అంతా కూడా పోస్ట్లతోనే వేసేస్తారు మన మీద నెక్స్ట్ పాకిస్తాన్ స్టార్ ఇంకొక అయినా హుమాయున్ సై పెట్టిండు పెట్టిండో ఈయన సో ఇండియాస్ అబ్సెషన్ విత్ వార్ అండ్ ఇట్స్ కోవర్డ్లీ అటాక్ ఆన్ పాకిస్తానీ సాయిల్ అండ్ లాస్ట్కి పాకిస్తానీ హమేషా జిందాబాద్ ఇది ఇట్లా పెడతారు ఇంత నీట్గా పోస్ట్లు మనోళ్ళకి ఈ విధంగా పోస్టు పెట్టే ధైర్యము లేదు దమ్ము లేదు అంత దేశభక్తి లేదు నెక్స్ట్ పోస్ట్ చాలా చిన్న పోస్ట్ ఇది కూడా చిన్నగా పెట్టిన చూడండి ఫల్హా అంజుమ్ ఈయన ఒక ర్యాపర్ అనమాట పాకిస్తానీ ర్యాపర్ పెట్టింది ఏంటి అని అంటే ట్వంటీ సిక్స్ దిస్ కోవిడ్లీ అటాక్ బై ది ఇండియన్ ఫోర్సెస్ చూసారా ఎంత నీట్ గా ఇరవై ఆరు మంది సివిలియన్స్ ప్రాణాలు కోల్పోయినారు ఇండియన్ ఫోర్సెస్ అటాక్ చేస్తే ఇంత మంది చచ్చిపోయినరా అని వాళ్ళు ఇంత క్లియర్ గా రాసుకున్నారు కానీ అరే మరి టెర్రరిస్ట్లు అటాక్ చేస్తే మన వాళ్ళు ఇంత మంది చచ్చిపోయినరా అని ఒక్కలా రాసారా సచ్చి పేరు గిలగిల కొట్టుకొని ఇంత పెద్దగా రాసుకుంటా నెక్స్ట్ పోస్ట్ హీరోయిన్ ఈమె మహవిష్ హయత్ ఇవే ఐ స్టాండ్ విత్ ఎవ్రీ పాకిస్తానీ ఇన్ కండెమ్నింగ్ దిస్ కావలి అటాక్ అగేన్స్ట్ అవర్ సో నేషన్ పాకిస్తాన్ హ్యాస్ ఆల్వేస్ట్ పీస్ వి విల్ నెవర్ బో టు ఇంటిమిడేషన్ ఐ స్పీక్ అ ప్రౌడ్ పాకిస్తానీ అన్వేవరింగ్ ఇన్ మై లవ్ ఫర్ మై కంట్రీ ప్రకాష్ రాజ్ మోహన్ లాల్ సాయి పల్లవి అమీర్ ఖాన్ షారు ఖాన్ సల్మాన్ ఖాన్ ఇగో ఇది ఈమె ఫోటో మీరందరూ ఏం చేయను అంటే ఈమె ఫోటోని ఫ్రేమ్ కట్టించి ఇంట్లో పెట్టుకోండి మంచిగా ఈమె రోజు చూస్తుంటేనన్నా దేశభక్తి అంటే ఎట్లుంటుంది పోస్ట్ అంటే ఎట్లా పెట్టాలి మన దేశం మీదకి అటాక్ వస్తే అనే తెలివి వస్తుంది కావచ్చు కొన్ని రోజులకైనా సెహర్ ఖాన్ ఈమె కూడా యాక్ట్రెస్ పాకిస్తాన్ యాక్ట్రెస్ సో ఈమె పెట్టిన పోస్ట్లో బికాస్ నెక్స్ట్ టైం వి వోంట్ జస్ట్ షూట్ యూ డౌన్ ట్ పాకిస్థాన్ రియల్లీ కాస్ట్ పాకిస్థాన్ సిందాబాద్న పోస్ట్ చూసిండ్రా ఎదురు నిలవడాలంటే పాకిస్తాన్ అనే ఈ దేశానికి ఎదురు నిలబడాలంటే ఎంత కాస్ట్ అవుతుంది ఎట్లుంటది కబర్దార్ చూడండ్ర అన్నట్టు పెట్టిందా ఇంత దమ్ము పోస్ట్లనే ఇంత దమ్ము కనబడుతుంది ఇంత దమ్ముతోని నేను ఇంతసేపు చెప్పిన ఆ సెలబ్రిటీసు ఎవరైతే కొంతమంది ఉన్నారో అలా ఎవరికన్నా ఉన్నదా ఉన్నదా చెక్ చేసుకోండి ఒకసారి నెక్స్ట్ది ఫవాద్ ఖాన్ అని ఈన కూడా అక్కడ ఒక సెలబ్రిటీ అనమాట యాక్టర్ ఏందనంటే మొత్తం మీద ఒక ఒక పోస్ట్ పెట్టిండు పెద్ద పోస్ట్ దీంట్లో ఏంది అంటే షేమ్ఫుల్ అటాక్ మనం చేసింది షేమ్ఫుల్ అటాక్ అనుకుంటా కండోలెన్స్ తెలుపుకుంటా అక్కడ చచ్చిపోయిన వాళ్ళందరికీ ఒకటి పెట్టి లాస్ట్కి పాకిస్తాన్ జిందాబాద్ ఇది చూడాలి మీరు పాకిస్తాన్ జిందాబాద్ అని పెట్టి నిజంగా మనంతలా మన కామ్ మన దేశంలో మనం ఉండి ఏదో సూమ్సాం ఆలద నడుస్తుంది మన నడుస్తుంది అన్నప్పుడు దేశంలో జొర్రి అడిగి మరి సంపినోళ్ళు ఏమో షేమ్లెస్ కాదు అలాగ ఫుల్ సిగ్గు శరం ఉన్నది సిగ్గు తప్పినోళ్ళు అట్లాంటి షేమ్లెస్ వాళ్ళు మళ్ళీ షేమ్ఫుల్ అటాక్ అని చెప్పేసి మన మీద పోస్టులు పెట్టి లాస్ట్కి పాకిస్తాన్ జిందాబాద్ చూసిర్రా గిట్లా పెట్టుకుంటారు పోస్టులు కానీ మనోళ్ళు ఇండియా జిందాబాద్ హిందుస్థాన్ జిందాబాద్ ఒక్కలన్నా అసలు ఇండియా జిందాబాద్ దాకా నేను చాలా దూరం ఆలోచిస్తున్నా ఇండియా అనే పదమే రాకుండా ట్వీట్ చేస్తారు చూసారు కదా ఆఫ్టర్ ఆల్ దిస్ ఇవన్నీ చూసిన తర్వాత ఇవన్నీ చెప్పిన తర్వాత నిజంగా చెప్తున్నా మనస్ఫూర్తిగా చాలా బాధ అనిపిస్తుంది సిగ్గు అనిపిస్తుంది పాకిస్తానీ యాక్టర్లను చూసి నేర్చుకోండి అని చెప్పడం అనేది కానీ తప్పుతలేదు నాకు ఏం చేయమంటారు చెప్పుకోండి మన దేశంలో ఇసొంటి ఊసర వెల్లులని ఈ గోడ మీద పిల్లులని వీటన్నిటిని పెంచి పోషించి నెత్తిన పెట్టుకొని ప్రేజ్ చేసి ఓ మా హీరో మా హీరోయిన్ తొడలు కొట్టేసి ఫ్యాన్ పేజ్లు మెయింటైన్ చేసేసి ఇంత చేస్తున్నాం మనము మరి ఆఖరికి మన దేశం కోసం మన కోసం మాట్లాడమంటలే దేశం కోసం ఈ భూమి కోసం నువ్వు ఏదైతే తొక్కుతున్నావో తింటున్నావో ఉంటున్నావో అనుభవిస్తున్నావో దాని గురించి మాట్లాడమని బతిలాడుకోవాల్సి వస్తుంది